Hi, hello, welcome to Star News Telugu. Telangana ప్రభుత్వం రైతు రుణమాఫీ అమలు చేసిన సంగతి అయితే తెలిసిందే. అధికారంలోకి వచ్చిన వెంటనే విడతల వారీగా 2 లక్షల వరకు రైతు రుణమాఫీ అయితే చేశారు. ఇక మొత్తం 25.36 లక్షల మంది రైతుల ఖాతాలలో అయితే 25,000 కోట్లు అయితే జమ చేశారు. ఇక తాజాగా రైతు రుణమాఫీ పైన మంత్రి తుమ్మల కీలకమైన కామెంట్లు కూడా చేశారు. రాష్ట్రంలో 2 లక్షల వరకు ఉన్న రైతు రుణమాఫీలను కూడా ఏకకాలంలో మాఫీ చేయడం రేవంత్ ప్రభుత్వం సాధించిన చారిత్రక ఘనత అని కూడా బుధవారం ఒక ప్రకటనలో కూడా వెల్లడించారు. ఇక ఇంత భారీ మొత్తంలో రైతు రుణాలను ఏ రాష్ట్రంలోనూ కూడా ఏకకాలంలో మాఫీ చేయలేదని ఆయన స్పష్టం చేశారు. దాదాపుగా 25.36 లక్షల మంది రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం దేశంలోనే తొలిసారని కూడా మంత్రి అయితే తెలిపారు. కేంద్రంలో గత 13 సంవత్సరాలుగా మోదీ పాలన ఉన్నా ఏ ఒక్క బీజేపీ పాలిత రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద మొత్తంలో రుణమాఫీ చేసిన దాఖలాలు కూడా లేవని కూడా ఆయన అయితే అన్నారు. కేంద్ర ప్రభుత్వం పంటల మద్దతు ధర ఈ విషయంలో కూడా అనుసరిస్తున్న విధానాలపైన కూడా మంత్రి తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే గుప్పించారు. ప్రతి సీజన్ ఆరంభంలో మద్దతు ధర పెంచామని గొప్పలు చెప్పుకోవడం తప్ప రైతులు పండించిన ప్రతి పంటను కూడా కొనుగోలు చేయాలనే విషయంలో ఏనాడు కూడా పట్టించుకోలేదని కూడా మండిపడ్డారు ఆయన. కొనుగోలు చేసే కొన్ని పంటలకు కూడా రకరకాల పరిమితులు విధించి రైతులను రోడ్డున పడేశారని, దీంతో మిగతా పంటను కూడా దళారులకైతే అమ్ముకొని రైతులు నష్టపోతున్నారని కూడా ఆవేదన అయితే వ్యక్తం చేశారు. నాఫెడ్ ద్వారా కూడా జరిగే సోయాబీన్ కొనుగోళ్లలో ఆధార్ అథెంటికేషన్ నిబంధన పెట్టడం వల్ల కౌలు రైతులకు అన్యాయం జరుగుతుందని కూడా మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. కేంద్రం నుంచి ఎలాంటి సహకారం లేకపోయినా రాష్ట్ర ప్రభుత్వం మొబైల్ ఓటీపీ సదుపాయాన్ని కూడా తీసుకువచ్చి కొనుగోళ్లు చేస్తుందని కూడా, అంతేకాకుండా 2500 కోట్లు వెచ్చించే మొక్కజొన్నను కూడా మద్దతు ధరతో కొనుగోలు చేస్తుందని కూడా తెలిపారు. పత్తి కొనుగోలు విషయంలో కేంద్రం అనుసరిస్తున్న వైఖరిని మంత్రి తీవ్రంగా కూడా తప్పుపట్టారు. పత్తి పంటను కొనుగోలు చేయాల్సిన ప్రధాన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదే అని తుమ్మల స్పష్టం చేశారు. కిసాన్ కపాస్ యాప్, అధిక తేమ శాతం పరిమితి, ఎకరానికి 7 క్వింటాల కొనుగోలు కూడా పరిమితి, జిన్నింగ్ మిల్లుల విభజన వంటి నిబంధనలు కూడా రైతులను గందరగోళానికి గురిచేస్తున్నాయని కూడా మండిపడ్డారు. ఇక పత్తి సీజన్ ప్రారంభమయ్యాక ఈ నిబంధనలు తీసుకురావడం రైతు గోళంలో కుట్ర అని అయితే ఆరోపించారు. ఎకరానికి కూడా 5 క్వింటాల నుంచి 18 క్వింటాల దిగుబడులు నమోదవుతుంటే 7 క్వింటాల పరిమితి పెట్టడాన్ని సాంకేతికంగా ఆధారం అని కూడా ఆయన. 7 క్వింటాల కంటే అధికంగా పండించిన రైతులు మిగతా పంటను ఎక్కడ అమ్ముకోవాలని కూడా మంత్రి తుమ్మల ప్రశ్నించారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Hi, hello, welcome to Star News Telugu.